హలో అండి, నేను మీ భవానీని. ఈవేళ తెలంగాణ సాంబార్ చేస్తున్నామండి. ఏం వేసావు చెప్పమ్మా దీంట్లోను?
కొంచెం నూనె వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఒక చిన్న ఉల్లిగడ్డ వేసాను.
ఓకే.
ఎల్లిగడ్డ కూడా వేసాను.
వెల్లుల్లిపాయలా? ఎల్లిగడ్డ అంటేను.
వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు, తర్వాత కొంచెం కా కరివేపాకు వేసా.
జీలకర్ర జీలకర్ర వేసావా?
జీలకర్ర వేసాను.
ఓకే. తర్వాత ఏం చేసావు?
అది కొంచెం వేగిన తర్వాత కూరగాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. ఏమేమి ఏమి ఇంట్లో ఏమున్నా క్యారెట్, బీట్రూట్ అలాంటివి ఉన్నా, సొరకాయ ముక్క, దోసకాయ ముక్క ఏమున్నా వేసుకోవచ్చు.
ఏమేం కూరగాయలు?
ప్రస్తుతానికైతే
మన దగ్గర ఏమున్నాయి?
అవి వేస్తున్నాను.
శుభ్రంగా వేగాల?
అది కొంచెం కొంచెం వేగాలన్నమాట.
వెల్లుల్లిపాయలు చితక్కొట్టుకోవాలా, చితక్కొట్టుకోకుండా వేసుకోవాలా?
చితక్కొట్టేసేయాలి.
లేకపోతే పేలిపోతాయి కదా. శుభ్రంగా వేగుతున్నాయి. వేగిన తర్వాత
కూరగాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను ముందే కడిగేసి.
ఓకే. ఓకే.
బెండకాయ ముక్కలు, టమాటాలు, ఉల్లిపాయలు వేసు వేసుకున్నాను.
ఉల్లిపాయలు గుళ్ళు కింద వేసుకుంటే బాగుంటాయి కదా సాంబార్లోకి.
చిన్న చిన్నవి అలా ముక్కలు కోయకుండా వేసుకుంటే కొంతమందికి నచ్చుతాయని అలా వేస్తాను.
నాకైతే గుళ్ళు కింద వేసుకుంటే సాంబార్లో నాకు చాలా ఇష్టం.
అంటే తర్వా చాలామంది పప్పు ఉడకబెట్టేసి దాంట్లో ముక్కలు కలిపేసి తర్వాత సా పులుసు పోసేసి పెట్టేస్తారు. ఇదొక ప్రాసెస్ అనమాట. కొంచెం పచ్చివాసన లేకుండా కొంచెం ముక్కలు ఏగుతాయి, కొంచెం ముక్కలు వేగిపోతాయి అన్నమాట.
అవునా? అంటే తెల ఉప్పా? ఉప్పు, కళ్ళుప్పు. ఓకే. పప్పు ఎంత తీసుకున్నావు? గ్లాసుడు పప్పు తీసుకున్నావా?
సాంబార్కి కదా కొంచెం సరిపోతాయి, కొంచెం సరిపోద్ది, చిన్న గ్లాస్ సరిపోద్ది.
శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత ఇది తెలంగాణ సాంబార్ అయితే కొద్దిగా పసుపు వేసుకుంటున్నావా?
ఆంధ్రాలో కూడా చేసుకుంటారు ఇలాగే.
ఆంధ్ర వాళ్ళు నేనైతే వేరేగా చేస్తాను, అందుకోసం.
ఓకే.
మేమైతే పప్పు ఉడకబెట్టేసుకుంటాం ముందు.
నేను అలాగే చేస్తా, కాకపోతే ఒక్కొక్కసారి ఇలా చేస్తాను.
కానీ ఈ సాంబార్ అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నది. ఈ ముక్కలు ఉల్లిగడ్డలు అన్నీ వేసేసుకుని చిన్న చిన్న ఉల్లిపాయలు వేసుకుంటే ఇలా గడ్డల కింద వేసుకుంటేనే బాగుంటుంది. ఆ గడ్డ తింటే కూడా చాలా చాలా టేస్టీగా ఉంది. తర్వాత
తర్వాత కొంచెం పప్పు వేసేసి దాంతోపాటే ఒక రెండు మూడు సార్లు కలిపేసుకోవాలి.
ఓకే.
చాలామంది అయితే కందిపప్పు ముందు కొంతమంది వేపుకొని అలా కూడా వండుకుంటారు. కాకపోతే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట.
ఇలా వేసుకుంటేనా?
కొందరు తొందరగా డైజెస్ట్ అయిపోద్దని కొంతమంది కందిపప్పును వేపేసి వండుకుంటారు.
అంటే అరుగుదల కూడా బాగుంటుంది అలా వేసుకుంటే.
గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అలాగా వేపుకొని వండుకుంటారు అన్నమాట.
ఇప్పుడు కొంచెం కలిపేసి, కొంచెం పప్పు అవి ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోసేసి ఒక ఐదారు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచితే సరిపోతుంది.
ఎన్ని గ్లాసులు నీళ్ళు వేస్తావు దీనికి? సరిపోద్దా?
ముక్కలు మెత్తబడిపోతాయి అనుకుంటే మాత్రం అలా ఆ ప్రాసెస్సే కరెక్ట్.
విజిల్ లేకుండానా?
ఆహా, విజిల్ లేకుండా కాదు. ముక్కలు మెత్తగా అయిపోతాయేమో అనుకునే వాళ్ళు ముక్కలు ముందు వేయకుండా పప్పు ఉడకబెట్టి చేసుకుంటారు. ఇప్పుడేం ముక్కలేం మెత్తబడిపోలేదు ఆ విజిల్స్కి ఏమి.
అవును.
తర్వాత కొంచెం చింతపండు పులుసు అందులో పోసేసే ముందు నేను ఏం చేశానంటే పప్పు మెదిపాం కదా, ఆ మెదిపే ముందు కొంచెం ఆ టమా ఆ టమాటా ముక్క ఛీ ఏంటవి బెండకాయ ముక్కలును ఉల్లిగడ్డలు తీసి పక్కన పెట్టాను.
ఉల్లిగడ్డలు తీసేసి పక్కన పెట్టుకున్నావు. ఓకే, ఇగో ఇలాగా ఇది కూడా మెదుపుకుంటే మెత్తగా అయిపోతాయి.
మెదిపి మెత్తగా అయిపోతాయని.
ఇలా వేసుకుని తింటేనే బాగుంటాయి. అది బెండకాయ ముక్క బెండకాయ పక్కల లోపలికి ఇలా మింగెత్తి భలే ఉంటుంది, జర్రని జారిపోద్ది. బెండకాయ కూడా హెల్త్కి చాలా మంచిది. నవ్వకమ్మా, సాంబార్ సూపర్గా ఉంటుంది.
ఏంటో. ఇప్పుడు వేసేస్తా.
ఉల్లిపాయలు బెండకాయలు వేస్తాం. ఓకే, శుభ్రంగా మరగాల ఇది.
మరగాలి. ముక్కలు మెత్తబడిపోవడం బాగా ఏమీ ఉండదు.
కారం
మరి కారం వేయాలన్నమాట. ఒక సరిపడంత కారం, ఎవరికి నచ్చినంత అంత కారం వేసేసి కారం వేయాలి.
ఒక స్పూన్, రెండు స్పూన్లు కా రెండు స్పూన్లు కారం వేసావు. అమ్మో,
కారం వేయాలి, త సరిపడా పులుపు ఉండాలి, కొంచెం కారం ఉండాలి, అన్నీ సరిపడా ఉంటేనే సాంబార్ బాగుంటుంది.
కొద్దిగా ఉప్పు వేసావు. మరిగిపోతుంది సాంబారు. అలా మరగాలి.
అలా మరగాలి. ఇంకా కారం మీ గురించి నేను ఇంకా తక్కువ వేసాను, లేకపోతే ఇంకొక రెండు స్పూన్లు వేసేది.
అమ్మో, అదే ఎర్రగా ఉందమ్మా.
ఇప్పుడు తాలింపు పెట్టేసుకుని,
తాలింపులో ఏం వేసావమ్మా?
తాలింపులో మళ్ళీ అదా మామూలే ఆవాలు, జీలకర్ర,
వెల్లుల్లిపాయ, వెల్లుల్లిపాయ, ఎండుమిరగాయ,
ఎండుమిరపకాయలు, కరివేపాకు.
కరివేపాకు. అంటే పేలుతాయని మూత వేసావమ్మ అది.
కొంతమంది సాంబార్ అయిపోయింది.
సాంబార్ తాలింపు పెట్టేసావు. సాంబార్ రెడీ. తెలంగాణ సాంబార్ రెడీ అండి.
<laughs>
తెలంగాణ సాంబార్ రెడీ. అన్నంలో వేసుకుని తింటే ఉంటుందండి మరి. ఆహా, ఏమి రుచి! ఉల్లిగడ్డ బెండకాయ ముక్క తింటే. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్.